ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు రిలీజ్ చేసిన ఆన్లైన్ లక్కీ డిప్కి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే దాని గురించి, ఇంకా ఏప్రిల్ నెలకి సంబంధించి అడిషనల్ శ్రీవారి సేవ, పరకామణి సేవని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దానికి సంబంధించిన సమాచారంను, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు ఉదయం పది గంటలకి జూన్ నెలకి సంబంధించిన మొదటి గడప ఆర్జిత సేవలకి అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం పది గంటలకు టీటీడీ వారు రిలీజ్ చేయడం జరిగిందండి. ఎవరైతే ఈ లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో ఆ భక్తులు అందరూ కూడా వీలైనంత వరకు ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి టూ మెంబర్స్ కి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే టూ మెంబర్స్ కి మీరు లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఆ ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుందండి. అండ్ ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు సెలెక్ట్ సేవాస్ అండ్ డేట్స్ అనే ఆప్షన్ దగ్గర క్యాలెండర్ పై క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఏ ఏ సేవలు ఉంటాయి, ఏ సేవలు ఏ తేదీలో ఎన్నెన్ని సేవా టికెట్స్ అందుబాటులో ఉంటాయనేది ఆ మంత్ మొత్తం కూడా మీకు ఇక్కడ చూపిస్తుందండి. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సింది, ఏదైనా ఒక సేవని ఒక తేదీకి లేదా ఒక్కో సేవని ఒక్కో తేదీకి ఇలా మీరు సెలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోకండి. అలా కాకుండా ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో పైన select all sevas and dates అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఈ బాక్స్ లో చెక్ మార్క్ అనేది ఇవ్వండి. చెక్ మార్క్ ఇచ్చిన వెంటనే చూడండి, ఆన్లైన్ లక్కీ డిప్ లో రిలీజ్ చేసిన ఈ నాలుగు సేవలు రిలీజ్ చేసిన అన్ని తేదీలకి మీరు సెలెక్ట్ చేసుకున్నట్టు అన్ని తేదీలు కూడా మీకు ఇక్కడ గ్రీన్ కలర్ లో చూపిస్తుంది. మీరు ఈ నాలుగు సేవలకి ఈ విధంగా select all sevas and dates అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవడం వలన ఏదో ఒక సేవకి ఏదో ఒక తేదీకి మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఈ నాలుగు సేవల్లో మీరు ఏ సేవకి సెలెక్ట్ అయినా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ ఆన్లైన్ లో రిలీజ్ చేసిన అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్ లో ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని గమనించుకొని ఎలాంటి మిస్టేక్స్ లేకుండా, అంటే మీ నేమ్ లో స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, ఐడి ప్రూఫ్ నెంబర్ మిస్టేక్స్ కావచ్చు, మీ age mistake and gender mistake, ఇలా ఏ మిస్టేక్స్ లేకుండా నిదానంగా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ లక్కీ డిప్ కి ఎల్లుండి ఉదయం పది గంటల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఈ ఆన్లైన్ లక్కీ డిప్ కి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఇంకా మొబైల్ యాప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి రెండు లైవ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే ఏప్రిల్ నెలకి సంబంధించిన అడిషనల్ శ్రీవారి సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్ కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్. ఈ అప్డేట్ ని శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ లో ఇవ్వడం జరిగింది. The additional quota of Srivari Seva for both Tirumala and Tirupati for the month of April two thousand twenty four will be released on twenty three two thousand twenty four at ten A M. అంటే తిరుమల తిరుపతికి సంబంధించిన అడిషనల్ శ్రీవారి సేవని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవయో తారీఖు అనగా ఎల్లుండి ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఏప్రిల్ నెలలో తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఈ శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఎల్లుండి ఉదయం పది గంటల కల్లా ఈ శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే the additional quota of Parakamani Seva Tirumala for the month of April two thousand twenty four will be released on twenty three two thousand twenty four at eleven A M. అంటే తిరుమల పరకామణి సేవ అడిషనల్ కోటా ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవయో తారీఖు ఉదయం పదకొండు గంటలకి అనగా ఎల్లుండి ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమలలో ఈ పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఎల్లుండి ఉదయం పదకొండు గంటల కల్లా ఈ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి పదిహేడో తారీఖు ఆదివారం రోజున ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే తగ్గింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడా కూడా కంపార్ట్మెంట్ లో వెయిట్ చేసే పని లేకుండా డైరెక్ట్ క్యూ లైన్ ద్వారా స్వామివారి ధర్మ దర్శనంకి భక్తుల్ని అనుమతించడం జరిగింది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తరువాత ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులందరికీ దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా చందు గారు మొదటి గడప దర్శనం ఎలా బుక్ చేయాలి అక్క అని అడుగుతున్నారు. మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి టీటీడీ వెబ్సైట్ లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు మీ కామెంట్ కి రిప్లైగా ఇస్తున్నానన్న, ఒకసారి ఆ వీడియోస్ ను చూడగలరు. అలాగే నెక్స్ట్ శ్రీనివాస్ గారు, లక్ష్మి గారు నమస్తే, ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయితే ఎంత టైం లోపల అమౌంట్ పే చేయాలి? ఎందుకంటే ఒకవేళ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కి దర్శనం క్యూ లైన్ లో ఉంటే అమౌంట్ పే చేయడానికి టైం పడుతుంది కదా అని అడుగుతున్నారు. తిరుమల కొండపై సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఉంటుంది. ఇలా ఈ టైం లోపు ఎవరైతే ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ అనేది ఆ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేస్తారండి. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఆ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళ మొబైల్ నెంబర్ కి మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత మీరు ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేయడానికి ఆ రోజు రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే సమయం ఉంటుందండి. ఇన్ కేస్ మీరు ఎనిమిది గంటల లోపు ఆ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన సేవకి అమౌంట్ పే చేయలేదు అనుకోండి, ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రా టైం అనేది ఇస్తారంటే ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు మీరు ఖచ్చితంగా సిఆర్ ఆఫీస్ వద్ద ఉన్న ఆ కౌంటర్స్ వద్దకి చేరుకొని ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని పొంది నెక్స్ట్ డే ఆ సేవలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ సుకన్య గారు, నమస్తే లక్ష్మి గారు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ఎయిర్పోర్ట్ లో ఎన్ని టికెట్స్ ఇస్తారు? అక్కడ టికెట్స్ లేకపోతే తిరుమల జేఈఓ ఆఫీస్ లో ఇస్తారు కదా, జేఈఓ ఆఫీస్ ఎన్ని టికెట్స్ ఇస్తారు మ్యామ్, ఏ టైంలో ఇస్తారు అని అడుగుతున్నారు. తిరుపతిలోని ఎయిర్పోర్ట్ లో ప్రతిరోజు వంద శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్ లో ఇస్తారు. ఫ్లైట్ ద్వారా వచ్చినటువంటి భక్తులు మీరు ఎయిర్పోర్ట్ లో దిగిన వెంటనే అక్కడ ఉన్న కౌంటర్ లో శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్ ని ఎయిర్పోర్ట్ లోనే పొందాల్సి ఉంటుంది. ఇకపోతే తిరుమల కొండపై ప్రతిరోజు జేఈఓ ఆఫీస్ వద్ద నాలుగు వందల శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఆఫ్లైన్ లో ఇస్తారు. ఈ జేఈఓ ఆఫీస్ అనేది ఉదయం ఎనిమిది గంటలకి ఓపెన్ చేస్తారండి. కానీ ఈ శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందడానికి ఈ జేఈఓ ఆఫీస్ వద్ద ఉదయం ఆరు గంటల నుంచే భక్తులు క్యూ లైన్ లో ఉంటారు.
అలాగే నెక్స్ట్ సునీత గారు, ma'am below twelve years age ఉన్న పిల్లల్ని పేరెంట్స్ అంగ ప్రదక్షిణం చేసుకునేటప్పుడు చిల్డ్రన్స్ ని అలో చేస్తారా ఫర్ వాకింగ్ అని అడుగుతున్నారు. బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ ను కానీ దర్శనం టికెట్స్ ను కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీతో పాటుగా ఫ్రీగా ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళవచ్చు. పేరెంట్స్ కి ఇద్దరికి అంగప్రదక్షిణ సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నప్పుడు మీతో పాటుగా బిలో ట్వెల్వ్ ఇయర్స్ చిల్డ్రన్స్ ని తీసుకొని వెళ్ళవచ్చు. అయితే అంగప్రదక్షిణం సేవకి పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అనుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, అంగప్రదక్షిణ సేవకి ఆడవారిని సపరేట్ గా మగవారిని సపరేట్ గా అలో చేస్తారు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ కీర్తి రాజు గారు, పేరెంట్స్ తో పాటు one year baby and four years బాబుని అలో చేస్తారా అని అడుగుతున్నారు. అలో చేస్తారండి. సుపదం ఎంట్రీ ద్వారా below one year baby parents ని అండ్ ఆ బేబీకి పన్నెండు సంవత్సరాల లోపు అన్న కానీ అక్క కానీ ఉంటే వారిని కూడా వీరితో పాటుగానే సుపదం ఎంట్రీ ద్వారా ఫ్రీ దర్శనానికి అలో చేస్తారు. అయితే ఈ సుపదం ఎంట్రీ ద్వారా వెళ్ళి మీరు ఫ్రీ దర్శనం చేసుకోవాలి అంటే మీ బిలో వన్ ఇయర్ బేబీ యొక్క బర్త్ సర్టిఫికెట్ కానీ లేదా ఆధార్ కార్డు కానీ ఈ రెండూ లేవు అనుకుంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసిన డిశ్చార్జ్ సమ్మరీ ఇచ్చుంటారు కదండి, అది ఒరిజినల్ తీసుకురావాలి. అలాగే పేరెంట్స్ ఇద్దరి యొక్క ఆధార్ కార్డ్స్ ని కూడా ఖచ్చితంగా తీసుకురావాలి. ఆ బిలో వన్ ఇయర్ బేబీకి అక్క కానీ అన్న కానీ పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలు కన్నా ఉంటే వాళ్ళ ఆధార్ కార్డ్స్ ని కూడా తీసుకురావడం మంచిదండి. బిలో వన్ ఇయర్ బేబీ తల్లిదండ్రులు సుపదం ఎంట్రీ ద్వారా వెళ్లి దర్శనం చేసుకోవడానికి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు మాత్రమే అనుమతిస్తారు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ గౌతమ్ రెడ్డి గారు, మేడం హోమం టికెట్ బుక్ చేసుకుంటే హోమం అయిపోయిన తర్వాత మెట్ల దారి గుండా మీదికి వెళ్ళాలా లేక బై బస్ కూడా వెళ్ళొచ్చా? హోమం టికెట్ తీసుకుంటే హోమంలో పార్టిసిపేట్ లేట్ అయితే డైరెక్ట్ గా కొండ మీదకి వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. ముందుగా హోమం టికెట్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఖచ్చితంగా అలిపిరి వద్ద సప్త గో ప్రదక్షిణశాలలో ఆ హోమంలో పాల్గొనాలి. హోమం అయిపోయిన తరువాత మాత్రమే తిరుమలకి చేరుకొని ఆ టికెట్ పై స్వామివారి దర్శనం చేసుకోవాలి. మీరు అలిపిరి వద్ద హోమంకి రిపోర్ట్ చేసినప్పుడే మీ హోమం టికెట్ పైన మీరు ఆ హోమంలో పాల్గొంటున్నట్టు ఒక సీల్ అనేది వేసిస్తారండి. ఆ సీల్ వేసిన తరువాత మాత్రమే మీరు తిరుమలకి చేరుకొని ఆ టికెట్ పై స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇకపోతే హోమం టికెట్ బుక్ చేసుకొని హోమంలో పాల్గొన్నటువంటి భక్తులు ఖచ్చితంగా నడకదారిలోనే వెళ్ళాలి అనే రిస్ట్రిక్షన్ ఏం లేదండి. మీరు హోమం అయిపోయిన తరువాత నడిచి వెళ్ళాలి అనుకుంటే నడిచి తిరుమలకి చేరుకోవచ్చు, లేదా బస్సులో ఘాట్ రోడ్ మార్గం ద్వారా తిరుమల కొండపైకి వెళ్ళాలి అనుకుంటే అలా వెహికల్ అయినా మీరు తిరుమల కొండపైకి వెళ్ళొచ్చు. అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.